హాయ్ ఫ్రెండ్స్, తల్లిదండ్రులు చదువుకోండిరా, కాలేజ్ పోయి మీ మీ ఫ్యూచర్ బాగుంటుంది, చదువుకోండిరా చదువుకోండిరా అని తల్ల మొత్తుకుంటా ఉంటారు. కానీ వీడు చేసిన పని చూడండి, పోయి చదువుకోకుండా రోడ్ల మీద పోయి అమ్మాయిల మీద చేతులు వేయడము. ఆ? అయితే పోలీసులు గట్టిగా బుద్ధి చెప్పారు, వాడు నడవడానికి కూడా ఓపిక లేకుండా ఉన్నాడు చూడండి. అలా చేయాలి, అలా చేస్తే కానీ ఇలాంటి ఎదవలకి బుద్ధి రాదు. ఈ వీడియో చూసేవాళ్ళు కూడా నెక్స్ట్ కొంతమంది చూసిన వాళ్ళు కూడా ఎదవలకి బుద్ధి వస్తుంది. అమ్మో పోలీసు వాళ్ళు ఈ ఈ పరిస్థితి తెస్తారు మనలా, అమ్మాయిల మీద చేతులు వేసినా అల్లరి చేసినా అనేది బుద్ధి అనేది వస్తుంది. చదువుకోండిరా, మీ ఫ్యూచర్ బాగుంటుందని తల్లిదండ్రులు మొత్తుకుంటా ఉంటే మీరు చేసి ఏదో ఏదో నాయన చేసే పనులు చూడండి. ఈ నెక్స్ట్ టైం ఇలాంటి వీడియో చూసి చూసి కూడా చూసిన వాళ్ళు కూడా చాలా బుద్ధి తెచ్చుకోవాలి. చదువుకోండిరా, మీ ఫ్యూచర్లు బాగుంటాయి.